చిన్న చేపల పులుసు చెప్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, ఎందుకంటే దాని టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు ఆ చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మార్కెట్కి వెళ్ళానండి, అక్కడ చిన్న చేపలు అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఈ చేపలు అయితే తీసుకున్నాను. చిన్న చేపల్లో చాలా రకాలైతే చూపించింది, కానీ నేను ఇవే తీసుకున్నాను. అవి బాగుంటాయంట. ఇవి మరీ చిన్నగా ఉన్నాయి, చేయటానికి చాలా టైం పట్టుద్దిలే అని చెప్పేసి నేను తీసుకోలేదు. తర్వాత ఈ చేపలు నేను కరెక్ట్గా ఒక అర కేజీ తీసుకున్నానండి. తీసుకొని వాటిని అక్కడే చక్కగా చేయించేశాను. చేయించే అమ్మాయిని అడిగాను అనమాట, నువ్వు చేస్తున్నావు కదా వీడియో తీయచ్చా నిన్నంటే, తీయి తీయమ్మా తీయి పర్వాలేదు, ఇలా అయినా మా బిజినెస్ అనేది కొత్తగా బాగా పెరుగుతుందేమో అని అని తనే చక్కగా కావాలని అడిగి వీడియో అది తీయించుకుందండి. చూడండి, తనని తీయమని చక్కగా నవ్వుతూ ఫోజ్ అయితే ఇచ్చింది. ఇక్కడైతే ఇటుకరాయి పొడితో శుభ్రంగా చేపలన్నీ క్లీన్ చేసేసి ఇచ్చిందండి. ఇవైతే మనం ఇంటికి తీసుకెళ్ళి ఈ చేపలన్నీ క్లీన్ చేయాలంటే ఎట్లా లేదన్నా నాలాంటి దానికైతే రెండు గంటలు పట్టుద్ది. కానీ వీళ్ళు మాత్రం పది పది నిమిషాల్లో చక్కగా నీట్గా క్లీన్ చేసేసి ఇచ్చేసిందనమాట. నేనైతే ఆ చేపలు తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనకి క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది కదా, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా ఆ చేపల్ని మళ్ళీ ఉప్పు పసుపు వేసి కొద్దిగా నేను నిమ్మరసం కూడా వేసి అలాగే బియ్యం కడిగిన నీళ్ళు కూడా వేసి బాగా కడిగానండి. ఒక రెండు సార్లు కడిగేసిన తర్వాత ఇలా శుభ్రంగా అయినాయి అనమాట. వీటిని మళ్ళీ ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఈ చేపలన్నీ వేసి ఇందులో నేను ముందుగా ఈ చేపల్ని కొద్దిగా మ్యాగ్నేట్ చేసుకునే పని ఉంది, అదేంటో చూద్దాం రండి. ముందుగా ఒక పావు చెంచా పసుపు వేసుకోండి. ఆ తర్వాత ఉప్పు ఒక చెంచా. కారం చేపల పులుసులో ఎక్కువ ఉండాలండి. చేప ముక్క మెత్తపడకుండా ఉండాలంటే మెయిన్ మనం చేయాల్సింది కారం అనేది ఎక్కువ వేసుకోవాలి. అంతేకాకుండా చేపల పులుసులో కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ ఉప్పు కారం పసుపు వేసేసాను కదా, వేసిన ఈ చేపల లోపలికి కూడా వెళ్ళేటట్టుగా ఇలా చేత్తో లోపలికి అప్లై చేసుకోండి ఈ మూడింటిని. చిన్న చేపల పులుసు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట ఈ చిన్న చేపల పులుసు. మనం పెట్టుకునే విధానం కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు నేను అది ఎలాగో చూపిస్తాను, అస్సలు మిస్ కాకుండా చూడండి. మిస్ అయ్యారంటే రుచికరమైన చేపల పులుసుని మిస్ అయిపోతున్నట్టే. ఇక్కడైతే ఉప్పు కారం పసుపు వేస్తాను కదా, ఇలా కలిపేసి దీన్ని కాసేపు పక్కన పెట్టేయాలి.
నేనైతే ఎప్పుడు చేపల పులుసు చేసినా మట్టి కుండలోనే చేస్తాను. ఆ టేస్టే వేరు కదా మట్టి కుండలో చేస్తే. అందుకని పొయ్యి మీద ఒక మట్టి దాకైతే పెట్టుకున్నాను. అది చక్కగా హీట్ అయిన తర్వాత మట్టి దాకతో అలాగే కట్టెల పొయ్యి మీద చా చిన్న చేపల పులుసు. అబ్బా, వింటుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అయితే ఇక్కడ నేను ఆయిల్ వేసానండి, ఒక మూడు చెంచాలు. చేపల పులుసులోకి నూనె ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులోకి ముందుగా ఏమి వేయాలి అంటే ముందుగా మెంతులు అయితే వేయండి. మెంతులు వేస్తేనే చేపల పులుసుకి మంచి వాసన. ఆ తర్వాత ఏం వేసుకోవాలి అంటే ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు. కరివేపాకు వేసాం కదా. ఆ తర్వాత నేను ఇక్కడ ఉల్లిపాయల్ని సన్నగా చక్కగా బ్లెండ్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయల్ని ముద్ద చేయొద్దు, ముద్ద చేయకుండా మీరు ఇలా బ్లెండ్ చేయండి. అంటే బ్లెండర్లో వేస్తే సన్న సన్నని ముక్కలు అవుతాయి కదా. అలా నేను ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా బ్లెండ్ చేసేసి ఆ ఉల్లిపాయల్ని ఇందులో వేసాను అనమాట. ఉల్లిపాయ కలర్ మారేంత వరకు చక్కగా ఈ నూనెలో వేయించుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఆ తర్వాత కొద్దిగా మెంతిపిండి వేయండి. ఇంకా చేపల పులుసుకు తిరుగుండదు. కొద్దిగా ఇదిగో ఈ ఉల్లిపాయ వేగే టైంలోనే కొద్దిగా ఒక పావు చెంచా మెంతిపిండి వేశాను. ఇంకా చేపల పులుసు గుమగుమలాడిపోతుందనమాట. ఆ తర్వాత ఒక పెద్ద టేబుల్ చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా చక్కగా ఫ్రెష్గా ఉన్న దంచి పెట్టేసుకోండి అప్పటికప్పుడు. చేపల పులుసుకైనా అసలు ఏ నాన్ వెజ్ వంటలకైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఇలా వేయించుకోవాలి. పచ్చివాసన పోయింది. ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్నాను. నాలుగు కాదు ఐదు అయినా పర్వాలేదు, కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకుని ఇందులో వేసి కలుపుతున్నాను. ఆ తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా బ్లెండ్ చేసి పెట్టుకోండి సన్నగా చక్కగా. లేదా సన్నగా కట్ చేసుకున్నా పర్లేదు, లేదా సన్నగా ఇలా బ్లెండ్ చేసి పెట్టుకున్నా పర్లేదు. ఆ టమాటాని గుజ్జును కూడా ఇందులో వేసేసాను. వేసేసి మళ్ళీ బాగా కలుపుతున్నాను. ఇలా టమాటా కూడా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం ఏం వేసుకోవాలి, కొద్దిగా కారం అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ మనం ముక్కలు మ్యాగ్నేట్ చేసేటప్పుడు కారం వేసాము, అలాగే పచ్చిమిర్చి వేసాము కాబట్టి కారం చూసి వేసుకోండి. కానీ చేపల పులుసులోకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను ఒక పెద్ద చెంచా కారం అయితే వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి చక్కగా గుజ్జు తీసి అందులోంచి వచ్చిన రసాన్ని ఇందులో వేస్తున్నానండి. వేసేసి ఇలా చింతపండు పిక్కలు కానీ పీసులు కానీ ఏమీ పడకుండా చక్కగా వేసుకోండి. అప్పుడే పులుసు టేస్ట్ బాగుంటుంది, తినటానికి ఇబ్బంది ఉండదు. పులుసు వేసిన తర్వాత ఇదిగోండి చక్కగా ఇలా మరుగుతుంది అన్నప్పుడు మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని ఇందులోకి వేసేసేయాలి. పులుసు ఆల్రెడీ యాభై శాతం చక్కగా మరిగిపోయిందనమాట. ఇప్పుడు ఈ చేప ముక్కలు వేసిన తర్వాత ఇంకొక పదిహేను నిమిషాలు చక్కగా మరిగితే చాలండి. మరి ఎక్కువసేపు మరగనిచ్చామనుకోండి ముక్క అనేది మనకి విరిగిపోతుందనమాట. ఈ ముక్కలన్నీ కూడా మరిగే మరిగే ఈ పులుసులో వేసేస్తున్నాను. చివరిగా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. వేడి వేడి చేపల పులుసు అప్పటికప్పుడు తినే కన్నా పొద్దున పెట్టామనుకోండి సాయంత్రం తినాలి, సాయంత్రం పెట్టామనుకోండి తెల్లారి తినాలి, అప్పుడే దాని రుచి తెలుస్తుందనమాట. కానీ ఇక్కడ ఎవ్వరు మా ఇంట్లో ఆగట్లేదు, వెంటనే తినేస్తున్నాం అనమాట. ఇదిగోండి చూడ చూసారు కదా ముక్క ఎంత బాగా చక్కగా ఉడికిందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి.